అచ్చు, నీకు ఒకటి చెప్పాలా?
చెప్పు.
ఇగో మళ్ళీ మమ్మీ డాడీకి పోయి అడగొద్దు.
సరే.
ఏ లేదు, నువ్వు అడుగుతావు
ఏ ఆగాగు, నిజంగా ఒట్టు
పక్కా. అయితే నీకు మమ్మీ డాడీ పెళ్లి సంబంధాలు చూసిరంట, పెళ్లి సంబంధాలు చూసిరంట.
నిజం?
నిజంగా
నైస్ కామెడీ. రాత్రి వండుకునేటప్పుడు నవ్వుతా, రాత్రి వండుకునేటప్పుడు నవ్వుతా.
నిజం చెప్తున్నా నేను, నీ ఇష్టం. ఈ మాట నేను జోక్ చేస్తలే, జోక్ చేస్తే నేను నవ్వుకుంటూనే చెప్తా నీకు.
అరే అక్క, మొన్న మమ్మీతో గొడవ పడినా అని ఇంట్లోకే ఇట్లా పంపించేస్తుందా నన్ను?
అదే చెప్పింది మమ్మీ నాకు, మొన్న నువ్వు ఏమో తిట్టినావంట డాడీ మమ్మీ మీద అరిచినావంట కదా, అయితే నీకు ఇప్పుడే ఇంత కొమ్ములు వచ్చినాయి కదా, ఫ్యూచర్లో మమ్మల్ని చూస్తావో లేదో, మీకు ఇంత చదివించి వేస్ట్, పెళ్లి చేసేస్తా అని చెప్పి సంబంధం చూసినాడు డాడీ.
అవును.
ఫోన్ మాట్లాడి మమ్మీకి చెప్పడం నేను విన్నా, చెవులతో విన్నా.
అయినా అక్క, నీకు పెళ్ళి కాకుండా నాకు పెళ్లి చేయడం ఏంది?
ఏమో అచ్చు, డాడీ గట్టిగా ఫిక్స్ అయిపోయింది, మెంటల్గా ఫిక్స్ చేసేసిండు ఆయన. ఆయనకు తెలుసా, డాడీ ఇంత జల్దీ పెళ్ళింది డాడీ అని అంటే, నువ్వు ఒకమ్మా నీకు తెలియదు, ఆమె నాటకాలు చాలా చేస్తుంది, పెళ్ళి చేసేస్తాను నేను, ఫిక్స్ అయిపోయింది డాడీ.
నువ్వు అనుండాల్సిందక్క. అరే డాడీ నువ్వేం చేయ తెలుసా, అరే డాడీ నాకు పెళ్లి చేయండి చెల్లెకి ఎట్లా చేస్తావు పోయి అని అట్లా అడుగు.
ఏంది నీకు సపోర్ట్ చేసుకుంటా నేను ఇరకాలా? చల్ నేను అడగా, నాకు ఆల్రెడీ పెద్ద పెద్ద డ్రీమ్స్ ఉన్నాయి లైఫ్ మీద, ఈమె సపోర్ట్ చేసుకుంటా నాకు పెళ్ళి చేయమంటావంట.
చెల్లె కోసం ఈ హెల్ప్ కూడా చెయ్యవు
నువ్వు ఎందుకు కూడా పెట్టుకున్నావు మరి? నేను ఇంట్లోకి వెళ్ళిపోతా, నాకు సంబంధం లేదు, నీ మీరెవరో నేనెవరో అన్నందుకు మీరెవరో నేను అన్నట్టు పెళ్లి సంబంధం చూసిండు డాడీ.
అంటే నువ్వు మంచిగా బాగుపడు, నా లైఫ్ గూడిపోని. అంటే నువ్వు మంచిగా బాగుపడు, నా లైఫ్ గూడిపోని.
డాడీకి ఇదే మాట అడిగిన నేను డాడీకి, డాడీ నాకు ఏంది చెల్లెకి ఇంత జల్దీ పెళ్లి చేసేస్తావా అని అంటే, అవును బేటా ఆమె దేనికి పనికిలేదు, ఇంట్లో కూర్చొని తింటుంది, మళ్ళీ మా మీద ఎగురుతుంది, నువ్వంటే యూట్యూబ్ చేస్తున్నావు, వీడియోలు చేస్తున్నావు, నువ్వు సంపాదిస్తున్నావు బేటా, ఆమె ఏం చేస్తుంది ఇంట్లో వాడి బేవర్స్గా వాడి నీ మీద అరుస్తుంది, మా మీద అరుస్తుంది, తొందరగా పెళ్లి చేసి పంపించేస్తాను నేను అంటున్నాను.
అరే అక్క ప్లీజ్ అక్క ఏమన్నా చెయ్యు.
నేనేం చేస్తా చూ, నువ్వు కూడా పెట్టుకుంటే నేనేం చేస్తా చెప్పు?
నువ్వు చెప్పొచ్చు కదా నా పెళ్లి గాంధీ చెల్లెకి ఎట్లా పెళ్లి చేస్తావు అని అడుగు డాడీని.
నేను ఎట్లా అడుగుతాడు చనా, డాడీకి నువ్వు చేసిన దానికి కోపం వచ్చింది, అయినా నా పెళ్ళి నువ్వెందుకు తీస్తున్నావు? ఇంకా డాడీ ఒకటి గట్టిగా ఫిక్స్ అయిపోయిండు, పెళ్లి కొడుకు మస్తు ఉండంట, నెలకి ఇరవై వేలు సంపాదిస్తాడంట, సెట్ అని చెప్తుండు డాడీ.
ఇరవై వేలు ఏం చేసుకోవాలక్క నేను? నిన్ను డాడీని ఒకరోజు గట్టిగా కూర్చొని గోకిన అనుకో పదివేలు తీసుకుంటా నేను.
ఇట్లాంటి కథలు పడుతున్నావు అని చెప్పేసి పెళ్లి చేసి వెళ్ళకూడదాం అనుకుంటుండు. గట్టి కూర్చొని తీస్తే ఐదు వేలు నీ దగ్గర నుంచి, ఐదు వేలు డాడీ దగ్గర నుంచి, నెల నెలకి పుక్కట్ల పైసలు దొరుకుతున్నాయి, కాలేజ్ పోతున్నావు, అందరి మీద దొరుకుతున్నావు, అందుకని చేస్తుండ అట్లా. ఇంకా ఇది కూడా అన్నాడు తెలుసా, అర్చుకి పని ఎట్లా రాదు వేస్ట్, నువ్వేమో పని నేర్పియవు, నీ చిన్న బిడ్డకి లాడ్ చేస్తావు, నా మాట అయితే అసలేనది, ఆమె మొత్తం ఆడపిల్లలాగా కాకుండా మగపిల్లగా లెక్క పెరుగుతుంది, అసలు వేస్ట్ ఆమెకి ఇంట్లో ఉండి నేను పెళ్లి చేసేస్తా, నాకు తలకాయ నొప్పి అవుతుంది, ఏజ్ ఎప్పుడు వస్తుందా అని చూసిన నేను ఈ రోజులు చేసేసి ఇప్పుడైతే పెళ్ళి నేను ఏమైనా కానీ అది పెళ్లి కొడుకు మంచోడు కానీ గలీజోడు కానీ నేనైతే మాకు పెళ్లి చేసేస్తాను.
ఏంది? అక్క
చెప్పు
నీకొకటి చెప్పాలా?
ఏంది
అది మళ్ళా నువ్వు డాడీకి చెప్పొద్దు.
ఏంది చెప్పు ఏంది?
నాకు బాయ్ ఫ్రెండ్ ఉండక్క, బాయ్ ఫ్రెండ్ ఉండక్క,
నేను అనుకున్నా నువ్వేదో ఇట్లాంటి పనులు చేస్తావని అనుకున్నా నేను. నువ్వు గంటలు గంటలు పోయి అద్దం గల సోకులు పడితేనే నాకు అర్థమైపోయింది నువ్వు ఇట్లాంటిది ఏదో తెచ్చి నా నెత్తి మీద పెడతావని.
ప్లీజ్ అక్క హెల్ప్ చేయి.
చల్ ఏంది నువ్వు
అరవకక్క, డాడీ వింటాడు.
హెల్ప్ చేయని నన్ను అడుగుతున్నావు? ఏం నువ్వు చేసేటివే కథలు, మళ్ళీ నేను ఎలా హెల్ప్ చేయాలా? చల్ ఇప్పుడే డాడీ చెప్తా,
అయినా లేకుండా నేను చచ్చిపోతాక్క, అయినా లేకుండా నేను చచ్చిపోతాక్క.
ఇప్పుడే డాడీ చెప్తా. సినిమా డైలాగ్ బాగుంది. సినిమాలు బాగా చూస్తున్నావు వచ్చి ఈ మధ్యలో. ఏ సినిమా డైలాగ్ ఇది?
డైలాగ్ కాదక్క, నా ఫీలింగ్స్ అది.
ఫీలింగ్సా నీకా?
అయినా కావాలక్క నాకు,
డాడీకి పోయి చెప్పు, నాకెందుకు చెప్తున్నావు ఆయన కావాలని? అయినా నేను అనుకున్నచ్చు నువ్వు ఇదేదో పని చేస్తున్నావా. నేను గంటలు గంటలు తయారయ్యి రోజు కాలేజ్కి మధ్య పోతున్నావు, నాకు డౌట్ వస్తుంది నువ్వేదో చేస్తున్నావని.
హెల్ప్ చేయక్క ప్లీజ్.
చల్ నువ్వు చేసేటే కథలు మళ్ళీ నేను హెల్ప్ చేస్తే నాకు పెళ్లి చేస్తా డాడీ. చల్ నేను చెయ్య చెయ్య నేను.
చెయ్యవా? అంటే నేను గూడిపోనా పెళ్లి చేసుకొని? నువ్వు మంచిగుండు, వీడియోలు తీసి మంచిగా లైఫ్ సెట్ చేసుకో, సరేనా?
ఏం మాట్లాడుతున్నావు?
మళ్ళా
లవ్ చేసే కూడుస్తారు, పెళ్లి చేసుకుంటే కాదు. హెల్ప్ అయితే అస్సలు చేయను, నా వల్ల కాదు అర్చన.
నువ్వు అక్కో కాదే రాక్షసివి, నువ్వు అక్కో కాదే రాక్షసివి.
ఆహా చెప్పాలా డాడీకి?
నువ్వు బాగుపడు, నువ్వు బాగుపడు.
చెప్పాలా డాడీకి?
అరవకు, కొడతా మళ్ళా.
చేస్తున్నావు నేను లవ్ చేసినా కానీ ఇంత మంచిగా చెప్తున్నా, ఏదో ఘనకారం చేసినట్టు నీకుందా? ఏం పోతలేను నేను, నీకు ఇప్పుడు ఎట్లా ఆడుకోవాలో అట్లా ఆడుకుంటా నేను.
నీ కాలు పట్టుకుంటా అక్క, నీ కాలు పట్టుకుంటా అక్క.
అమ్మా నువ్వు ఎట్లా అంటే తెలుసా, అందితే కాలు అందకపోతే జుట్టు.
చేస్తావా చెయ్యవా?
నువ్వేం చేసినావు?
అరే అక్క నువ్వు అడగక్క.
నువ్వేం చేసినావు ఫస్ట్?
లవ్ చేసిన
నువ్వేమని అడుగుతున్నావు నన్ను?
హెల్ప్ చేయి.
చేస్తావా చెయ్యవా? చేసేటివే కథలు, మళ్ళీ చేస్తావా చెయ్యవా నన్ను అంత డేర్గా అడుగుతున్నావు. నువ్వు నువ్వు పట్టుకోకు నన్ను.
కాదు, ఆహా ఆగు ఆగు. ఇప్పుడు చెల్లె పెళ్లి చేసుకుంటుంది, అందరు ఏమనుకుంటారు? నా నువ్వు డాడీకి అడగవా నాకు పెళ్లి చేయండి చెల్లెకి చేస్తున్నావేంది డాడీ అని?
అంటే ఇప్పుడు నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంకా నా లైఫ్ కొడుకోవాలా?
అట్లా అంటలే అక్క, నీ పెళ్ళి అయినాక నా పెళ్ళి కావాలి కదా, నువ్వు అడుగు.
మళ్ళీ ఎట్లా అంటున్నావు అక్క? నువ్వు లవ్ ఎందుకు చేసినావు అది చెప్పు, నువ్వు పెళ్లి గురించి ఎందుకు తీసినావు ఇప్పుడు?
అట్లా అట్లా అయిపోయింది, అట్లా అట్లా అయిపోయింది.
ఎట్లా ఎట్లా అయిపోతుంది అర్చు? డాడీకి పోయి చెప్పు అట్లా ఎట్లా అయిపోయిందని.
నువ్వు డాడీ దగ్గర ఒక్కొక్క
నువ్వు లేవు నన్ను వడ్లు, నువ్వు కాంప్రమైజ్ చేయకు నాకు. లవ్ లవ్
ఇప్పుడు చేస్తలే, ఇప్పుడు చేస్తలే.
ఎందుకు ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అన్నీ? సరే పెళ్లి చేసుకో మరి, ఇరవై వేలకు సంబంధం వచ్చిందిగా.
ఇరవై వేలు ఏం చేసుకోవాలి? లక్ష రూపాయల సంబంధం
ఏంది నీ బాయ్ ఫ్రెండ్ మా ఏంది నీ బాయ్ ఫ్రెండ్ ఇప్పుడు లక్ష రూపాయలు సంపాదిస్తుండా?
ఇప్పుడు లేనని చెప్పినా కదా.
చేస్తున్నావా లేదా?
ఏంది?
లవ్ చేస్తున్నావా లేదా? ఇప్పుడు హెల్ప్ చేస్తా చెప్పు.
చేస్తున్నా చేస్తున్నా.
మా నువ్వు సిగ్గు పడకమ్మా, నాకు కంపరం పుడుతుంది. నువ్వు చేసిందే తప్పు, మళ్ళా ఈ అంటున్నావు ఎగిరెచ్చుకుంటా.
ప్లీజ్ అక్క.
ఏం ప్లీజ్ అర్చనా?
అరే ఇప్పుడు
వామ్మా ఎంత పని చేసింది పిల్ల. శుద్ధ పూస లెక్కనే ఉంటావు కదా అర్చన, నల్లికుంట్ల దాని లెక్క.
నేను అసలు అనుకున్నా డాడీ పరువు తీయొద్దని. మంచోడే అక్క.
పరువు తీసేసి పరువు తీయొద్దు అనుకున్నా అంటే ఏంది అర్చన?
హెల్ప్
అసలు లవ్ ఎందుకు చేసినావు అర్చన? నాకు బీపీ లేస్తుంది.
హెల్ప్ చేస్తావా చేయవా?
చెయ్యను. ఏం మజాక్ చేస్తున్నావా? హెల్ప్ చేస్తావా చేయవా అని పొగరుగా అడుగుతున్నావు.
సరే పోనీ ఇది అను, డాడీ నా పెళ్ళి కాంది చెల్లెకి ఎట్లా పెళ్ళి చేస్తావు?
ఎందుకు? నేను పెళ్లి చేసుకొని పోయినాక ఇంకొక వన్ ఇయర్ టైం పాస్ చేస్తావా అంతోటి? చెప్పు
అట్లా కనిపిస్తున్నానా? ప్లీజ్,
డాడీకి పోయి చెప్పు మరి.
భయం,
అబ్బా భయం ఉండే లవ్ లవ్ చేసినావు కదా, మాటలు కూడా వస్తలే నువ్వు ఇచ్చిన షాక్కి. ఏం అర్చన రీ
ప్లీజ్ అక్క.
ప్లీజ్ అంటావేంది అర్చన? చేసినవన్నీ చేసి నేను హెల్ప్ చేయనమ్మా. నాకు నాకు ఇట్లాంటి విషయాలంటేనే మస్తు భయం. అది కూడా డాడీ దగ్గర అడగమంటున్నావు. నా లవ్ మ్యాటర్ ఏమైనా పోయి డేర్ చేసుకుని అడగనీకే.
నే
చల్ చెప్పిన మనం ఇద్దరం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ ఇట్లాంటి గలీజ్ లెక్కలు చేయొద్దని.
అంటే ఇప్పుడు నేను నీకు అన్నిట్లో హెల్ప్ చేస్తా వీడియోస్లా,
అయితే ఇప్పుడు నేను లవ్ మ్యారేజ్ లవ్ మ్యారేజ్కి హెల్ప్ చేయాలా నీకు? చల్ నట్.
ప్లీజ్.
అసలు ఏమనుకుంటున్నావు నువ్వు?
అయినా లేకున్నా నేను చచ్చిపోతా అక్క, నువ్వు ఏమైనా నువ్వు ఇదే ఫైనల్ మాట
అమ్మా ఈ సుత్తి డైలాగులు చెప్పకమ్మా. ఏదో ప్రాంక్ చేద్దామని చెప్పేసి పెళ్లి చూపులు అని అబద్ధం చెప్పిన, లవ్ చేస్తానన్న
అంటే ఇంతసేపు నువ్వు ప్రాంక్ చేసినావా?
ప్రాంక్ చేసినాను కానీ ఇప్పుడు నువ్వు లవ్ చేస్తానుగా పక్క డాడీ చెప్తే ఈ విషయం నేను నీతోటి.
ప్రాంక్ నువ్వు నా మీద చేసినావా, నేను నీ మీద చేసినా? ఊకే కెమెరా ఆడనే పెడితే నేను చిన్న పిల్లనా నమ్మడానికి? బాగుందా నా ప్లాన్?
ప్రాంకేనా?
కావాలా డౌటా? మా ఫ్రెండ్కి కాల్ చేయాలా? నువ్వు నేను ఒకటి ఫిక్స్ అయినా నేను అదే చేస్తా. ఓకే అసలు లాస్ట్ టైమే చెప్పిన ఆడ కెమెరా ఉందని. నేను ఫస్ట్ నువ్వు వచ్చి నీకు సంబంధాలు చూసి అనగానే కెమెరా ఎడబెట్టిందా అని తోలాడినా, దొరికినావు. మంచి ఎంత కొట్టినా ఎంత కొట్టినా అంటే లవ్ చేస్తే కొడతావా?
మరి కొట్టరా?
మమ్మీ కూడా అంత కొట్టదేమో, అంత కొట్టినావు.
చీ నేను ఒకటి చేద్దామంటే ఈమె ఇంకోటి చేసింది. బాయ్ ఫ్రెండ్ ప్రాంక్ అట.
బ్రెయిన్ లేదు. కెమెరా లాస్ట్ టైం ఆడనే పెట్టింది, ఇప్పుడు కూడా ఆడనే పెడుతుంది.
నిజం చెప్తున్నా, ఒక్క నిమిషం ఫ్యూజ్ ఎగిరిపోయినా అక్క, నేను లవ్ చేస్తున్నా. అమ్మా ఏదో ప్రాంక్ చేద్దాం అనుకున్నా, నాకు ఇంత పెద్ద చిల్లకేస్తుంది అనుకోలే మా చెల్లి.
నెక్స్ట్ టైం కెమెరాలో పెట్టినాం అనుకో.
సచ్చినా పెట్టాను బాబోయ్. చలో, మా చెల్లి ఇచ్చిన ఈ జలక్ ఎట్లుందో నాకు కమెంట్ చేయండి. అట్లనే
ఇంకోసారి ప్రాంక్ చేయాలంటే భయపడాలి.
అట్లనే వీడియో ఎట్లుందో కమెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
షేర్ అయితే పక్క చేయండి.
బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినాక మేము వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
నెక్స్ట్ టైం ప్రాంక్ చేయాలో మీరు కమెంట్ చేయండి. జస్ట్ మీ యొక్క కమెంట్ తోటి మీ ముందు ప్రాంక్ వీడియో రెడీగా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఓకేనా? బాయ్.